లక్ష్మీ శరత్ కుమార్ గారు బెంగళూరు నుంచి వచ్చారు. పెళ్ళి అయ్యి వీళ్ళకి కూడా 2.5 ఇయర్స్ అయిపోయింది. ప్రెగ్నెన్సీ రావట్లేదేంటని చెప్పి చాలా చోట్ల తిరుగుతూ ఉంటే వాళ్ళకి ఏం చెప్పారంటే బైలేటరల్ ట్యూబల్ బ్లాక్ ఉంది, రెండు వైపులా ట్యూబ్స్ బ్లాక్ అయిపోయాయి అని చెప్పారు. సరే, ఇంకా మరి ఏం చేయాలంటే ఎండోమెట్రియం కూడా థిక్నెస్ అట్టా ఇట్టాగా ఉంది, ఎండోమెట్రియంలో పొర ఏదో పలాసగా ఉంది, మరి ఇటేమో ట్యూబులు బ్లాక్ అయినాయి, అటు పలసన పొర, ఐవీఎఫ్ ఒకటే గతి అని చెప్పారు. మరి వీళ్ళు ఎందుకనో నా మీద మరి నా వీడియోలు చూసి నా మీద నమ్మకంతో పాపం బెంగళూరు నుంచి ఇక్కడ వరకు వచ్చారు. కేవలం యూట్యూబ్లో వీడియో, that's all, ఇంకెవరు లేదు. యూట్యూబ్లో వీడియో చూసి ధైర్యంగా బెంగళూరు నుంచి విజయవాడ వరకు వచ్చేసారు. వచ్చి ఎన్నాళ్ళు మందులు వాడారండి మన దగ్గర?
1 month 10 days, 15 days I guess.
అంతే, 2 మంత్స్ లోపల అయిపోయింది. ఫస్ట్ 2 మంత్స్ కోర్స్ ఇచ్చాం, టెస్టులు చేసాం, 4 మంత్స్ కోర్స్ అన్నాం, 2 మంత్స్ కోర్స్ ఇచ్చి పంపించాం. మందులు కొరియర్ తెప్పించుకున్నారా?
Sir,
అది కూడా కొరియర్ పంపించాం. 2 మంత్స్ కోర్స్ కూడా కొరియర్ పంపించాం. అది వాడుతూ ఉండగానే ప్రెగ్నెన్సీ వచ్చింది. అంటే ఇది సెకండ్ విజిట్ అంతే అయింది. వచ్చారు, మళ్ళీ ప్రెగ్నెంట్గానే వచ్చారు. అది సంగతి చూసారా? సో నమ్మి వచ్చినందుకు ఎలా జరుగుతుంది? 2 ట్యూబ్లు బ్లాక్, ఐవీఎఫ్ తప్పదు, ఎండోమెట్రియం పొర పలాసగా ఉంది, చాలా పలాసగా ఉంది అని చెప్పారు. ఐవీఎఫ్ తప్పదన్నారు. అందరు డాక్టర్లు ఒకటే మాట. మరి ఆయనకి ఇవాళ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది కదా, ఐవీఎఫ్ చేయలేదుగా మనం. కొన్ని ఏమైనా ఆపరేషన్ చేసామా? పలసగా ఉన్న పొరనేమన్నా మందం చేసామా? మట్టి తోలి ఏమీ చేయలేదు, మందులు వేసామంతే, అదే పెరిగింది. అలాగే ట్యూబులు 2 బ్లాక్ ఉంటే అడ్డం పడుతున్న క్రిముల్ని మందులతో తొలగించాం. వెంట్రుక అంత ఉంటుంది ట్యూబు, దాంట్లో చిన్న పురుగు చేరిందంటే, పొక్కు వచ్చిందంటే మూసుకుపోద్ది. ట్యాబ్లెట్ పెట్టి పురుగుని చంపామంటే పొక్కు ఓపెన్ అయిపోయిందంటే ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది. చాలా సింపుల్. కానీ బయట అంతా కూడా ట్యూబులు బ్లాక్ అయితే కేవలం ఐవీఎఫ్ఏ అని చెప్తున్నారు. ప్రతి నెల 2 లక్షలు 3 లక్షలు పెట్టి ఐవీఎఫ్లు చేయించుకోవాలంటే డబ్బులు పోవడం పక్కన పెట్టండి, నెల నెల 2-3 లక్షలు ఖర్చు పెట్టడం పక్కన పెట్టండి, నెల నెల 20-30 ఇంజక్షన్లు పడిపించాలి భార్యకి. మానవులో సూదులు గుచ్చి 2 ఆపరేషన్లు చేస్తారు నెలకి. మరి అవన్నీ తట్టుకోగలుగుద్ది ఆడపిల్ల? తల్లి కావాలనే ఒక చిన్న కోరిక పెట్టుకున్నందుకు ఇంత నరకయాతన చేయిస్తున్నారు ఐవీఎఫ్ అనే పేరుతో. డబ్బు గుల్ల, శరీరం గుల్ల. ఇవి వద్దు, నా భార్యని ఇబ్బంది పెట్టకూడదు, న్యాచురల్గా ఎక్కడన్నా ప్రెగ్నెన్సీ వస్తుందా అని ఎతుకుతూ ఉంటే మన వీడియో చూశారు. మన వీడియోని చూసి బెంగళూరు నుంచి విజయవాడ చాలా దూరమైనా పర్లేదు, న్యాచురల్గా వస్తే ఎంత దూరమైనా వెళ్దాము అనే ఉద్దేశంతో నమ్మి ఇక్కడికి వచ్చారు. ఈరోజు ఆయన ఫలితం పొందారు. ఇదిగో ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని అక్కడ ఇచ్చారు. ఫస్ట్ బీటా HCG test చేయమన్నాం మేము. ఆయనకి మేము టెస్ట్ పెట్టాం, పాజిటివ్ వచ్చిందండి యూరిన్ టెస్ట్ అనగానే, బాబు ఈ బ్లడ్ టెస్ట్ కూడా చేసుకోండి అని చెప్పాను నేను. అక్కడ దగ్గరలో ఉన్న ల్యాబ్లోకి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయమన్నాము. బీటా HCG 5 లోపు ఉంటే ప్రెగ్నెన్సీ లేదు, 5 దాటితే ప్రెగ్నెన్సీ అని చెప్పాను. అది చేస్తే 660 వచ్చింది, pregnancy positive. Okay, pregnancy positive వచ్చింది, కరెక్టే. మరి అది గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా అనేది తెలియడానికి స్కానింగ్ కూడా తీయమన్నాను. అక్కడే స్కానింగ్ కూడా తీయించారు. ఇదిగో చూపించండి, స్కానింగ్ తీయించారు. ఆ స్కానింగ్ కూడా ప్రెగ్నెన్సీ ఉంది, గర్భసంచిలో ఉంది, ట్యూబుల్లో కూడా కాదు. రెండు ట్యూబులు బ్లాక్ అయితే ట్యూబులు దాటేసుకుని గర్భసంచిలో కూడా వచ్చేసింది. ట్యూబుల్లో బ్లాక్ అవడం కాదు, ట్యూబుల్ ప్రెగ్నెన్సీ కూడా కాదు. చూడండి, అది ఈ యొక్క వ్యవహారం. ఇది రిపోర్ట్. రెండు ట్యూబులు బ్లాక్ అయినా కూడా మందులతో ప్రెగ్నెన్సీ వచ్చింది. ఎలాంటి ఆపరేషన్ లేదు, IVF లేదు. అలా తెప్పించే ఏకైక hospital doctor YS Babu trust clinic. ఏకైక మందులు ఇంగ్లీష్ మందులు, doctor YS Babu magic formula. ప్రపంచంలో ఏ డాక్టర్ కూడా మీకు ట్యూబ్ ఓపెన్ అవుద్దని చెప్పటం లేదు. అలా ఓపెన్ అవుద్దని చెప్పడమే కాకుండా ఓపెన్ అయిన వాళ్ళ వీడియోల్ని ఓపెన్గా యూట్యూబ్లో పెడుతున్నాను, ప్రపంచం మొత్తం చూసేటట్టు. అది కాబట్టి ఆ వీడియోనే చూసి వచ్చారు మీరు, అంతేగా? ఆ యూట్యూబ్లో వీడియోలు చూసి నమ్మి వచ్చారు. నమ్మి వచ్చినందుకు మీకు కూడా ఫలితం వచ్చింది. మరి మీరు కూడా చెప్పండి, అక్కడక్కడ ఏం జరిగింది, ఎలా మీరు ఫీల్ అయ్యారు, ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ రోజు ఏం జరిగింది, టెస్టులు చేయించుకున్నారు, మందులు వాడారు, అప్పుడు ఏం జరిగింది, ఇవన్నీ మీరు చెప్పండి.
స్టార్టింగ్
వాళ్ళకు కూడా షేర్ చేసుకుంటే వాళ్ళకు కూడా ధైర్యం వస్తుంది.
స్టార్టింగ్ 1 ఇయర్ ఏమి మేము ట్రై చేయలేదు. 1 ఇయర్ ఆఫ్టర్ ట్రై చేసాము. ఒక 3 మంత్స్ 4 మంత్స్ ట్రై చేసాము, కానీ ఏమీ వర్కౌట్ అవ్వలేదు. ఆమెకి డాక్టర్ దగ్గర కన్సల్ట్ చేసాము. వాళ్ళంతా టెస్ట్ చేసి హార్మోన్స్, బ్లడ్ లెవెల్స్ అంతా నార్మల్గా ఉన్నాయి, మీరు టాబ్లెట్స్ వాడుకొని మళ్ళీ ట్రై చేయండి అని చెప్పారు. మళ్ళీ ఒక 3 మంత్స్ ట్రై చేసాము, కానీ రాలేదు. మళ్ళీ వాళ్ళు డాక్టర్ చెప్పారు, ఓకే HSG test చేయండి, ట్యూబ్ బ్లాక్ అయ్యే ఏమైనా ఉన్నాయా అనేసి. చేసాము, రెండు ట్యూబ్లు బ్లాక్ వచ్చింది, బ్లాక్ అని వచ్చింది. ఆమెకి ఇమ్మీడియట్గా నేనే యూట్యూబ్లో సెర్చ్ చేశాను, ఈ ట్యూబ్ బ్లాకేజెస్కి ఏమైనా సొల్యూషన్ ఉన్నాయా అనేసి. ఆ సార్దే ఫస్ట్ వీడియో వచ్చింది సజెషన్లో, చూసాము, ఇమ్మీడియట్గా వచ్చాము. సార్ వచ్చి కౌన్సిలింగ్ ఇచ్చారు.
2 మంత్స్కి మెడిసిన్ తీసుకున్నాం మేము. 1 మంత్ 10 డేస్కి వాడాము, ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
ఇంకా కొన్ని పిల్లలు మిగిలే ఉన్నాయి, ఉండగానే వచ్చేసింది. ట్యూబులు ఓపెన్ అయ్యడం అయిపోయింది.
మరి డాక్టర్ చెప్పారు ట్యూబ్స్ బ్లాక్ అయినాయి, మీరు 4 lakhs ready చేసుకోండి, ఫర్టిలిటీకి రాసి ఇచ్చేసారు డైరెక్ట్గానే. ట్యూబ్స్ అన్ని బ్లాక్, వాళ్ళేమో కమిషన్ ఇస్తారేమో తెలీదు, రాసి ఇచ్చేసారు. 4 lakhs ready చేసుకొని మీరు కాల్ చేయండి, మేము పంపిస్తామనేసి.
4 lakhs అది కూడా నో గ్యారంటీ.
గ్యారంటీ
ఐవీఎఫ్ చేస్తారు అంతే, వస్తుందనే గ్యారంటీ లేదు. మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా 4 lakhs రెడీయే. ఎవ్రీ మంత్ 4 lakhs ready చేసుకుని ట్రై చేసుకోవాలి. వారికి ఎవ్రీ మంత్ 30 ఇంజక్షన్లు పొడిపించాలి. మరి ఈరోజు ఒక్క ఇంజక్షన్ పొడవలేదు, మత్తు లేదు, కుట్టు లేదు, కోత లేదు, 4 లక్షలు ఖర్చు లేదు. 40,000 అయ్యి ఉంటాయా మీకు?
సార్.
40,000తో అయిపోయింది. అందుట్లో 10,000 ఛార్జీలు ఉంటాయి, బెంగళూరు నుంచి రావాలి. అది పరిస్థితి. సో 4 నెలలు అన్నాము, ఈ లోపే వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నారు, అయిపోయింది, వచ్చేసింది. అది కాబట్టి మీకు కూడా అర్థమైంది కదా, డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాకి జై కొడదామా, నై కొడదామా?
జై కొడదాం సార్.
జై కొడదామా? జై.
100% ట్రస్ట్ చేయండి, అందరికి ప్రెగ్నెన్సీ వస్తాయి కన్ఫర్మ్.
అది అది సో ప్రెగ్నెన్సీ అనేది తెచ్చుకోవచ్చు న్యాచురల్గా, మన తాతల్లాగా, బామ్మల్లాగా, మామల్లాగా, జేజమ్మల్లాగా అర డజన్లు డజన్లు కనొచ్చు. ఒక్క ఐవీఎఫ్ లేకోకుండా, ఒక్క ఆపరేషన్ లేకోకుండా. ఎలాగంటే వాళ్ళు చూపించిన మట్టుగా మనం కూడా అలాంటి ఫుడ్ తీసుకోవాలి. ఫుడ్ గురించి రిస్ట్రిక్షన్లు చెప్తాం, కొన్ని వీడియోలు కూడా మీకు ఇచ్చి ఆ ఫుడ్లు వండుకునే విధానం చెప్తాం. వాళ్ళు తిన్న ఫుడ్ లాంటిది మనం కూడా తినాలి, అంతే. విచిత్రమైన ఫుడ్లు ఏమి లేవు, మీరు తినే ఫుడ్లోనే కొన్ని కొద్దిగా పెంచాలి, కొన్ని కొద్దిగా తగ్గించాలి, అంతే. పూర్తిగా మానేయాల్సిన అవసరం కూడా లేదు. అలాగే భార్యాభర్తల అనురాగం ఎలాగుండాలి అని చెప్పాం మనం. ముఖ్యం అది. అది ముఖ్యంగా మీ ఇద్దరు దగ్గర అనురాగం ఉంటే, ఆప్యాయత ఉంటే, ఆ ప్రేమ అనేది పొంగి పొర్లుతూ ఉంటే ప్రేమ ఫలమైన బిడ్డ వస్తుంది అని చెప్పాం. మీరు తన్నుకుంటూ కొట్టుకుంటూ కొత్త కొత్త బూతులతో విమర్శించుకుంటూ ఉంటే వచ్చే బిడ్డ కూడా పారిపోద్ది. ఓలమ్మో మా అమ్మ మా నాన్న కొట్టుకుంటున్నారు, తర్వాత చూద్దాం రేపు వద్దాం అనుకుని పారిపోద్ది. అందుకనే మీరు భార్యాభర్తలు కలిసి ఉండాలి. అనురాగం, అలాగే ఆహారం, అలాగే హార్మోను, అలాగే క్రిములు, ఇవి మన ఫార్ములాలో ఉన్న పార్ట్స్. అవన్నీ ఒక 2 hours explain చేసాం. వాళ్ళకు వాళ్ళుగా ఎలా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేసాం. ఇందుట్లో డాక్టర్ చేసేది ఏముండదు, దేవుడు చేసేది ఏముండదు. ఇది ప్రెగ్నెన్సీ ఒకరు ఇచ్చేది కాదు, మీ భార్యాభర్తలు ఇద్దరు కలిపి తెచ్చుకోవాలి.
అవి మేము తెలియజేస్తాం. దేవుడైనా, ఈ గురుదేవుడైనా, వైద్య గురువైనా చేసేది ఒకటే. మీకు దాహం వేస్తే చెరువును చూపిస్తాం, చెరువు వరకు తీసుకెళ్ళి వదులుతాం, దారి చూపిస్తాం. ఆ దారిలో మీరు వెళ్ళి చెరువులో నీళ్లు తాగాలి. తాగితే దాహం తీరుద్ది. నేను తాగను అని మూసేస్తే దాహం తీరదు. పోన్లే వీళ్ళు తాగలేకపోతున్నారని నేను కానీ దేవుడు కానీ తాగినా మా దాహం తీరుద్ది, నీ దాహం ఎలా తీరుద్ది అయ్యా? సో ఇక్కడ చేయాల్సింది అదే. మీరు డాక్టర్లు దేవుడు ఏదో చేస్తాడు అనుకోకండి. ఆ పని మీరు మారితేనే మీ జీవితం మారిద్ది. మేమంతా సహకరిస్తాం, సాధించుకునేది మీరే. ఆ విషయాలన్నీ నేను ఆ రోజు చెప్పాను, మీకు బ్రెయిన్ బాగా అర్థమయ్యేదని చెప్పాను. అందుకే నేను ఆయన ట్రాక్ మారాడు, ఐవీఎఫ్ ట్రాక్లో నుంచి మన ట్రాక్లోకి వచ్చేసాడు. ఆటోమేటిక్గా ఆయన బిడ్డ ఆయన చేతిలోకి వచ్చేసింది, వాళ్ళ ఆవిడ కడుపులోకి వెళ్ళిపోయింది. అంతే కదా, ఇద్దరు అనురాగంగా ఉండేటప్పటికి ఆనందంగా బిడ్డ వచ్చేసింది.
అంతే సార్.
ఇది సో ఏదైనా మనకి అంత దూరం బెంగళూరు నుంచి వచ్చి ప్రెగ్నెన్సీ వచ్చినందుకు మనకి మనలో ధైర్యం కలగటానికి ఇంకా బోల్డ్ మంది ఉంటారు. ట్యూబులు బ్లాక్ ఉన్న వాళ్ళు, బయట డాక్టర్లు ఐవీఎఫ్లు అంటే ఏం చేయాలో తెలియక దిక్కు తోసక బెత్తరపోయి బాధతో ఉండేవాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. ఇదేంటి దేవుడు నన్ను ఇలా ఎందుకు చేశాడు, నాకు మాత్రమే ట్యూబులు ఎందుకు మూసేశాడు, ఈ దేవుడిని మార్చేద్దాం, దిక్కుమాలిన దేవుడు, పక్క వాళ్ళ వీధిలో 10 మందికి పిల్లలు పుట్టారు, ఎదురు సందులో 10 మందికి పిల్లలు పుట్టారు, నాకు మాత్రం దేవుడు పిల్లల్ని ఇవ్వట్లేదు, ఈ మాయదారి దేవుణ్ణి మార్చేద్దాం అనుకుని బాధతోనూ దిగులుతోనూ ఉన్న వాళ్ళకి ఒకటే మాట, నీ దేవుడే వీడియో చూపిస్తున్నాడు, ఇట్లా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, ట్యూబులు మూసుకున్న మందులు ఓపెన్ చేసే ఒక వైద్యుడు ఉన్నాడనే దారి ఈ వీడియో ద్వారా నీకు చూపిస్తున్నాడు. నువ్వు గుర్తించాలి, అతన్ని దారిలోకి వెళ్ళాలి. వెళ్తే నీ సంతానం నీకు వస్తుంది. వాళ్ళు గుర్తించారు. దేవుడు చూపించిన ఆ వీడియోని యూట్యూబ్ ద్వారా గుర్తించి మన దగ్గరికి వచ్చి ఆ ప్రెగ్నెన్సీని పొందారు. దేవుడు చూపించిన మార్గాన్ని అనుసరించారు. చక్కగా దేవుడు ఆ బిడ్డని అందే విధానాన్ని చూపించినందుకు మీరు పొందగలిగారు. కాబట్టి అది ఆయన కూడా అలా పొందారు. సక్సెస్ అవ్వడమే కాకుండా మీలో కూడా ధైర్యం రావడానికి, ఇందుట్లో కూడా ట్యూబులు బ్లాక్ ఉన్న వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. ధైర్యం కలగడానికి ఆయన మాటలు మీకు పనిచేస్తాయి. మాటలు మంత్రాలు అవుతాయి, ఇక్కడ మందులు మంత్రాలు అవుతాయి. అది దెబ్బకి మీ శరీరంలో ఉన్న మార్పులు విపరీతంగా వస్తాయి. ఒక్కొక్క మనిషి చెప్తే అతనికి మనకి చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది, మన జీవితాన్ని మార్చేస్తాయి కొన్ని మాటలు కాదా. లైఫ్లో రాక్షసుడిలాగా ఉన్న మనిషి కూడా వాల్మీకిలాగా మారిపోయాడు, రామాయణాన్నే రచించగలిగాడు.
కొన్ని కొన్ని ఘటనలు, కొందరి మాటలు అలా మంత్రాల్లా పనిచేస్తాయి. అదే మేము చెప్పేది. ఇక్కడ మందులు కూడా మీకు అద్భుతంగా పనిచేస్తాయి, మీలో మార్పులు తీసుకొస్తాయి, మీ శరీరంలో వచ్చిన చిన్న చిన్న ఆటంకాలని, రుగ్మతల్ని సరిచేస్తాయి, మీకు అడ్డంకులు లేకుండా చేసి నీ బిడ్డని నీ చేతిలో పెడతాయి. అదే మేము చెప్తున్నాం. చక్కగా ఆయన కూడా సక్సెస్ అయ్యాడు కాబట్టి ఆయన కూడా అదే మాట చెప్పాడు. ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు ఆయన కూడా మనం అందరం గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. All the best, God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you so much sir.
బిడ్డని కూడా చక్కగా ఎత్తుకుని మీరు మీ ఆవిడ రండి. ఈలోపు ఇగో ఈ ప్రెగ్నెన్సీ పొందడానికి, ప్రెగ్నెన్సీ నిలబెట్టుకుని బిడ్డని న్యాచురల్గా పొందడానికి అవసరమైన ఆహారము, టిప్స్ ఈ బుక్లో ఉంటాయి. ఇది కూడా మీకు ఇస్తున్నాం. మీ ఆవిడని చదువుకుని ఫాలో అవ్వమని చెప్పండి.
Thank you.
All the best.